మాజీ సీఎం jagan పర్యటన సందర్భంగా వైసీపీ కార్యకర్తలు ప్రదర్శించిన పోస్టర్లపై విమర్శలు, ప్రతి విమర్శలు ఇంకా కొనసాగుతున్నాయి. పల్నాడు జిల్లా రెట్లపల్లె పర్యటనకు jagan వెళ్లిన సమయంలో కొందరు వైసీపీ కార్యకర్తలు పుష్ప సినిమా డైలాగైన రపరప నరుకుతా బ్యానర్లను ప్రదర్శించారు. 2029లో తాము అధికారంలోకి వస్తే నరికేస్తామని వైసీపీ శ్రేణులు హెచ్చరించడంపై టీడీపీతో పాటు కూటమి నేతలు మండిపడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా గురువారం స్పందించి వైసీపీ, ఆ పార్టీ అధినేత jagan తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో మీడియాతో మాట్లాడిన మాజీ సీఎం jagan సైతం సినిమా డైలాగును వాడితే తప్పేముందని ప్రశ్నించారు. ఈ ప్రభుత్వంలో సినిమా డైలాగులు కూడా వాడడం నేరమేనా అంటూ jagan వ్యాఖ్యానించారు. అయితే మాజీ సీఎం jagan వ్యాఖ్యలపై తాజాగా డిప్యూటీ సీఎం pawan kalyan స్పందించారు. సినిమా డైలాగులు హాలులో వినటానికే బాగుంటాయి, నిజ జీవితంలో విచారించడానికి కాదంటూ డిప్యూటీ సీఎం పవన్ కౌంటర్ ఇచ్చారు. అంతేకాకుండా చట్టాన్ని ఉల్లంఘించి విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తే నేతల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. సినిమా డైలాగులు సినిమా హాళ్ల వరకే బాగుంటాయని, ఆ డైలాగును ప్రజాస్వామ్యంలో అరాచకలో పెట్టడం సాధ్యపడదని పవన్ వ్యాఖ్యానించారు. ఎవరైనా చట్టాన్ని, నియమ నిబంధనలను గౌరవించాల్సిందేనని స్పష్టం చేశారు. అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అని హెచ్చరించారు. ఇలాంటి వ్యాఖ్యల వెనుక దాగి ఉన్న ఉద్దేశం ఏంటో ప్రజలు గుర్తించాలని డిప్యూటీ సీఎం కోరారు. అప్రజాస్వామిక ధోరణిలో మాట్లాడే వారిని ప్రజలు ఏ కంట కనిపెట్టడాన్ని పిలుపునిచ్చారు. ఒక కంట కనిపెట్టాలని పిలుపునిచ్చారు. అసాంఘిక శక్తుల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాలని సూచించారు. సినిమా డైలాగులను ఆచరణలో పెడతామంటే చర్యలు తీసుకోవాలని పోలీసులకు ప్రభుత్వం నిర్దేశించినట్లు పవన్ వెల్లడించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని తమ ప్రభుత్వం ఉపేక్షించదని హెచ్చరించారు. అసాంఘిక శక్తులు అదుపు చేస్తామని, అవసరమైతే రౌడీ షీట్లు తెరుస్తామని పవన్ స్పష్టం చేశారు. చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తామని బహిరంగంగా ప్రదర్శనలు చేస్తే వారిని కట్టడి చేయకపోగా వారిని సమర్థించేలా మాట్లాడే వారి నేరమా ఆలోచనలు ప్రజలంతా గమనించాలని పవన్ కోరారు. అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అవుతుందని పవన్ హితవు పలికారు. అయితే మాజీ సీఎం jagan కు కౌంటర్గా పవన్ మాట్లాడినా ఎక్కడా ఆయన పేరు ప్రస్తావించకపోవడం గమనార్హం.